ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం భక్తులారా, Mahadev Telugu Astrology ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియో మీరిప్పుడే చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీ మనసులో ఏదో తెలియని బరువుంది. ఒక ప్రశ్న మిమ్మల్ని లోపల నుంచి వెంటాడుతోంది. ఇక నా జీవితం ఇలానే కొనసాగుతుందా? నాకు నిజమైన మార్పు ఎప్పుడొస్తుంది? మహాదేవుని సంకల్పం లేకుండా ఈ వీడియో మీ కళ్లముందు వచ్చేది కాదు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది కుంభరాశివారి జీవితంలో విధి దిశ మారుతున్న కాలం గురించి. 2026 జనవరి 3, 4, 5 ఈ 3 రోజులు మీ జీవితంలో నిశ్శబ్దంగా కాని బలంగా పనిచేసే రోజులు. మీరు ఇప్పటివరకు ఎంతో భరించారు. ఎవరికీ చెప్పుకోలేని ఒంటరితనం, నమ్మిన వారిచే నిర్లక్ష్యం, ఎంతో ప్రయత్నించినా ఫలితం రాని పరిస్థితులు. బయటకు గట్టిగా కనిపించినా లోపల మాత్రం నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అనే ప్రశ్న మిమ్మల్ని నిద్రపోనివ్వలేదు. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతీ మాట ఊహ కాదు, భయపెట్టే జ్యోతిష్యం కాదు. ఇది 100% జ్యోతిష్యుల అంచనా, అనేకమంది అనుభవజ్ఞులైన నిపుణుల విశ్లేషణల నుంచి సేకరించిన సమాచారం. కుంభరాశివారి జీవితంలో ఏది ముగియబోతోంది, ఏది కొత్తగా ప్రారంభమవుతుంది, ఎవరు మీతో నిలుస్తారు, ఎవరు దూరమవుతారు, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చుతుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి ఒక ముఖ్యమైన మాట, ఈ వీడియోను అర్ధాంతరంగా ఆపవద్దు. గుంపులో కాకుండా ఒంటరిగా, ప్రశాంతంగా, పూర్తిగా వినండి. ఎందుకంటే చివరి వరకు వినే కుంభరాశివారికే మహాదేవుడిచ్చే నిజమైన సందేశం అర్థమవుతుంది. ఓం నమః శివాయ.
కుంభరాశివారి మనసులో జరుగుతున్న మౌన యుద్ధం. కుంభరాశివారు ఈ సమయంలో బయటకు సాధారణంగానే కనిపిస్తారు. కానీ లోపల మాత్రం ఎవరికీ చెప్పలేని యుద్ధం జరుగుతోంది. నేను చేసిన నిర్ణయాలు సరైనవేనా? ఇంత కష్టపడినా ఎందుకు ఫలితం రావడం లేదు అనే ప్రశ్నలు మిమ్మల్ని నెమ్మదిగా అలసటకు గురిచేస్తున్నాయి. మీరు బలహీనులు కాదు, కాని మీ బలం ఎప్పుడూ ఇతరుల కోసం ఖర్చుపెట్టి మీకోసం మిగల్చుకోకపోవడమే ఈ మౌన బాధకు కారణం. ఈ దశలో మీ మనసు చాలా సున్నితంగా ఉంది. ఒక్క మాట, ఒక్క సంఘటన కూడా మిమ్మల్ని లోతుగా తాకే పరిస్థితి. ఇది బలహీనత కాదు, రాబోయే మార్పుకు ముందు వచ్చే ఆత్మశుద్ధి దశ.
గతం మీను వదలని కారణం కర్మల సంకేతం. మీరు ఎంత ముందుకు వెళ్లాలని ప్రయత్నించినా గతం మళ్లీ మళ్లీ మీ ముందుకు రావడానికి కారణముంది. మీరు మరిచిపోయారని అనుకున్న బాధలు, దూరమైన వ్యక్తుల జ్ఞాపకాలు, పూర్తికాని కలలు ఈ రోజుల్లో బలంగా గుర్తొస్తున్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు. కుంభరాశివారి కర్మచక్రం ఇప్పుడు ఒక ముఖ్యమైన మలుపు దగ్గర ఉంది. గతాన్ని పూర్తిగా అంగీకరించకుండా, దాని నుంచి పాఠం నేర్చుకోకుండా ముందుకు వెళ్లడం సాధ్యం కాదు. అందుకే విధి మళ్లీ మళ్లీ అదే గుర్తుచేస్తోంది. ఇది శిక్ష కాదు, విముక్తికి ముందు వచ్చే చివరి గుర్తింపు. ఒంటరిగా ఉండాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఈ సమయంలో మీకు ఒంటరిగా ఉండాలనిపిస్తోంది. మాటలు తగ్గాయి, జనాల్లో ఉండాలన్న ఆసక్తి తగ్గింది. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మ మాట్లాడే సమయం. కుంభరాశివారు సాధారణంగా అందరికీ తోడుగా ఉంటారు, కాని తమకు తాము తోడుగా ఉండటం మరిచిపోతారు. ఇప్పుడు విధి మీను కొద్దిగా దూరం తీసుకెళ్ళింది మీరు మీ అంతరంగాన్ని వినేందుకు. ఈ దశలో ఎవరి సలహా కూడా పూర్తిగా పనిచేయదు. మీలో నుంచే సమాధానం రావాలి. అందుకే ఈ రోజుల్లో ఒంటరితనం ఒక శాపంలా కాకుండా ఒక రహస్య వరంలా మారుతుంది. జనవరి ప్రారంభంలో కనిపించే అంతర్గత మార్పు. ఈ రోజుల్లో పెద్ద సంఘటనలు జరగకపోయినా మీలో లోతైన మార్పు మొదలవుతుంది. ఆలోచనల విధానం మారుతుంది. గతంలో బాధించిన విషయాలపై ఇప్పుడు ప్రశ్నలు వస్తాయి. నేను ఇంతవరకు ఎందుకు భరించాను? నా విలువను నేనే ఎందుకు తగ్గించుకున్నాను అనే భావనలు బలంగా వస్తాయి. ఇది తిరుగుబాటు కాదు, స్వాభిమానానికి పునర్జన్మ. కుంభరాశివారి జీవితం ఎప్పుడూ నెమ్మదిగా కాని బలంగా మారుతుంది. ఈ మార్పు కనిపించదు, కాని ఒకసారి మొదలైతే ఆపలేని శక్తిగా మారుతుంది. రాబోయే 3 రోజులు విధి తలుపు తడిచే సమయం. ఈ 3 రోజులు మీ జీవితంలో సాధారణంగా గడిచిపోతాయని అనుకోకండి. చిన్న మాట, చిన్న అవకాశం, చిన్న నిర్ణయం కూడా భవిష్యత్తుపై పెద్ద ప్రభావం చూపే కాలం ఇది. ఎవరో ఒకరి మాట మీ ఆలోచనలను మార్చవచ్చు, లేదా ఒక సంఘటన మీ కళ్లను పూర్తిగా తెరిపించవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. నిశ్శబ్దంగా గమనించండి. విధి మీతో మాట్లాడుతోంది, కాని అరుపులతో కాదు, సంకేతాలతో. ఆ సంకేతాలను గుర్తించే శక్తి ఇప్పుడు కుంభరాశివారికి మాత్రమే ఉంది.
సంబంధాల్లో నిజస్వరూపం బయటపడే దశ. ఈ సమయంలో కుంభరాశివారి జీవితంలో సంబంధాలు ఒక పరీక్షలా మారుతాయి. ఇప్పటివరకు నమ్మిన వ్యక్తుల ప్రవర్తనలో చిన్న మార్పులు కనిపిస్తాయి. మాటల్లో చల్లదనం, స్పందనలో నిర్లక్ష్యం మీ మనస్సును గాయపరుస్తుంది. కాని ఇదే నిజం. ఎవరు మీతో నిజంగా ఉన్నారు, ఎవరు అవసరం కోసం మాత్రమే దగ్గరయ్యారు అనే విషయం ఇప్పుడు స్పష్టమవుతుంది. ఈ నిజం కొంత బాధ కలిగించినా భవిష్యత్తులో మిమ్మల్ని రక్షించే కవచంలా పనిచేస్తుంది. సంబంధం కోల్పోవడం కన్నా భ్రమ కోల్పోవడమే ఈ దశలో జరిగే అసలైన లాభం. కుటుంబంలో మీ మాటకు విలువ మారుతున్న సమయం.
ఇంతకాలం కుటుంబంలో మీరు చెప్పింది పట్టించుకోని పరిస్థితి ఉండొచ్చు. మీ ఆలోచనలను చిన్నవిగా చూడటం, మీ బాధను అర్థం చేసుకోకపోవడం జరిగింది. కాని ఇప్పుడు పరిస్థితి మెల్లగా మారుతోంది. కుటుంబంలో ఎవరో ఒకరు మీ మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది. అప్పుడే మీ అనుభవానికి, మీ సహనానికి విలువ తెలుస్తుంది. ఈ మార్పు ఒక్కరోజులో రాదు, కాని మొదలైతే వెనక్కి తిరగదు. మీ స్థానం కుటుంబంలో మళ్లీ బలపడే కాలమిది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరమైన సూచన. డబ్బు విషయంలో ఈ సమయంలో చాలా జాగ్రత్త అవసరం. త్వరగా లాభం వస్తుందన్న మాటలు, ఆకర్షణీయమైన ఆఫర్లు మీ ముందుకు రావచ్చు. కాని వాటి వెనుక దాగి ఉన్న నిజాన్ని చూడగలిగితేనే నష్టం తప్పుతుంది. కుంభరాశివారు విశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. కాని ఈ రోజుల్లో అతి విశ్వాసమే ప్రమాదం. ఖర్చులు పెరుగుతున్నట్టు అనిపించినా అవసరంలేని ఖర్చులను ఆపగలిగితే రాబోయే రోజుల్లో ఆర్థిక స్థిరత్వం మీ చేతుల్లోకి వస్తుంది. నెమ్మదిగా కాని భద్రంగా ముందుకు వెళ్లడమే సరైన మార్గం. ప్రేమలో మలుపు, ముగింపా లేక కొత్త ఆరంభమా? ప్రేమ విషయాల్లో ఈ దశ చాలా కీలకం. కొందరి జీవితాల్లో ఒక సంబంధం ముగింపు దశకు చేరుతుంది. అది బాధాకరమైనప్పటికీ అవసరమైన విడిపోతే. మరికొందరి జీవితాల్లో చాలా కాలంగా నిశ్శబ్దంగా ఉన్న ప్రేమ మళ్లీ కదులుతుంది. ఒక సందేశం, ఒక కాల్ లేదా అనుకోని కలయిక మనస్సును కదిలిస్తుంది. కాని భావోద్వేగంతో కాకుండా స్పష్టతతో ముందుకువెళ్లాలి. ప్రేమలో మళ్లీ అదే తప్పులు జరగకుండా ఉండాలంటే ఈసారి మీ విలువను మీరు కాపాడుకోవాలి. నిర్ణయాల ముందు నిలిచిన కుంభరాశి. ఈ సమయంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది ఉద్యోగం, సంబంధం, నివాసం లేదా మీ జీవిత దిశకు సంబంధించినదై ఉండొచ్చు. రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి సులభంగా అనిపించే దారి, మరొకటి భయంగా అనిపించే కాని నిజమైన మార్పుకు దారితీసే మార్గం. కుంభరాశివారి విధి ఎప్పుడూ సులభమైన దారిలో ఉండదు. కాని కష్టమనిపించిన మార్గమే చివరికి మీకు గౌరవం, స్థిరత్వం ఇస్తుంది. ఈ నిర్ణయం మీ భవిష్యత్తును నిశ్శబ్దంగా కాని శాశ్వతంగా మార్చబోతోంది.
దాగి ఉన్న శత్రువులు మౌనంగా వెనక్కి తగ్గే సమయం. కుంభరాశివారి జీవితంలో ఇప్పటివరకు మీ ఎదుగుదలను ఇష్టపడనివారు ఉన్నారు. వారు నేరుగా ఎదురు నిలబడలేదు, కానీ మాటలతో, చర్యలతో మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. ఈ సమయంలో వారి నిజ స్వభావం బయటపడుతుంది. మీరు గమనించకపోయినా వారు మౌనంగా మీ నుంచి దూరమవుతారు. ఇది మీ శక్తి పెరుగుతోందనే సంకేతం. శత్రువులతో పోరాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కాలమే మీ పక్షాన నిలబడి వారిని తొలగిస్తోంది. మీ దారి ఇప్పుడు మరింత స్వచ్ఛంగా మారుతోంది. ఆరోగ్యంపై మనసు చూపే ప్రభావం.
శరీర ఆరోగ్యానికి మించి మనసు ఆరోగ్యమే ఇప్పుడు ముఖ్యమైన అంశంగా మారుతోంది. చిన్న అలసట, నిద్రలేమి, ఏకాగ్రత లోపం కనిపించవచ్చు. ఇవన్నీ బయట కారణాల వల్ల కాదు, లోపల దాచుకున్న భావోద్వేగాల ప్రభావం. కుంభరాశివారు బాధను మాట్లాడకుండా లోపలే దాచుకుంటారు. అదే శరీరానికి సంకేతాలుగా మారుతోంది. ఈ సమయంలో మీకు అవసరం మందులకన్నా మౌనం, ప్రశాంతత, స్వీయ సమయం. మనసు నెమ్మదిస్తే శరీరం కూడా మళ్లీ బలపడుతుంది. కలల ద్వారా వచ్చే రహస్య సందేశాలు. ఈ రోజుల్లో మీరు చూసే కలలు సాధారణంగా ఉండవు. గతానికి సంబంధించిన దృశ్యాలు, తెలియని వ్యక్తులు, మళ్లీ మళ్లీ వచ్చే ఒకే పరిస్థితి కనిపించవచ్చు. ఇవి మీ భయాల ప్రతిబింబం కాదు, మీలో జరుగుతున్న మార్పుకు సంకేతాలు. కొన్ని కలలు మిమ్మల్ని హెచ్చరిస్తాయి, కొన్ని ధైర్యమిస్తాయి. కుంభరాశివారు ఈ సమయంలో కలలను నిర్లక్ష్యం చేయకూడదు. అవి మీ మనసు మాట్లాడే భాష. మీరు జాగ్రత్తగా గమనిస్తే తీసుకోవలసిన నిర్ణయాల దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఆధ్యాత్మిక శక్తి మేల్కొనే క్షణం. ఇంతకాలం మీరు దేవుడినడిగారు, ఇప్పుడు దేవుడు మీను గమనిస్తున్నాడు. కారణం తెలియకుండా శివుడి పేరు గుర్తుకు రావడం, నిశ్శబ్దంగా ఉండాలనిపించడం, జీవితంపై లోతైన ఆలోచనలు రావడం, ఇవన్నీ ఆధ్యాత్మిక మేల్కొలుపు లక్షణాలు. ఇది ప్రతి ఒక్కరికే వచ్చే దశ కాదు. కుంభరాశివారికి ఈ సమయంలో ఆత్మశక్తి బలపడుతోంది. మీరు కోరుకున్న దానికన్నా మీకు అవసరమైనదే మీ జీవితంలోకి వచ్చే దశ ఇది. జీవితం అలాగే కొనసాగుతుందా లేక పూర్తిగా మారిపోతుందా? ఈ ప్రశ్న ఇప్పుడు మీ మనసులో బలంగా ఉంది. సమాధానం ఒక్కటే: జీవితం అలాగే ఉండదు, కానీ అది ఒక్కరోజులో మారదు కూడా. మీరు ఈ సమయంలో తీసుకునే ఆలోచనలు, మీరు వదిలే భయాలు, మీరు ఎంచుకునే నమ్మకమే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. కుంభరాశివారి జీవితం నెమ్మదిగా కాని మూలాల వరకు మారుతుంది. ఒకసారి ఈ దశ దాటితే తిరిగి పాత జీవితం వైపు చూడాలనిపించదు. ఇది ముగింపు కాదు, నిజమైన ఆరంభం.
మహాదేవుడి కృప స్పష్టంగా అనుభవించే దశ. ఈ సమయంలో కుంభరాశివారు దేవుడి సన్నిధిని మాటల్లో చెప్పలేని విధంగా అనుభవిస్తారు. మీరు అడిగిన కోరికల కన్నా మీకు అవసరమైన దారే మీ ముందుకు వస్తుంది. కొన్ని విషయాలు ఆలస్యంగా జరిగినట్టు అనిపించినా అవే సరియైన సమయానికి జరిగాయని అర్థమవుతుంది. అడ్డంకుల్లా కనిపించిన పరిస్థితులు మెల్లగా తొలగిపోతాయి. ఇది అదృష్టం కాదు, మీరు ఎన్నాళ్లుగా మోసుకొచ్చిన సహనం, నమ్మకానికి లభించిన ప్రతిఫలం. మహాదేవుడి కృప ఈ దశలో మీకు రక్షణగా నిలుస్తుంది. చేయకూడని పనులు. విధి ఇచ్చే హెచ్చరిక.
ఈ సమయంలో కొన్ని పనులను తప్పక దూరంగా ఉంచాలి. కోపంతో తీసుకునే నిర్ణయాలు, భావోద్వేగాల్లో ఇచ్చే మాటలు, అవసరంలేని వాగ్దానాలు మీకే నష్టాన్ని తెస్తాయి. ఎవరి మాటలకైనా వెంటనే స్పందించడం కన్నా మౌనం మంచిది. కుంభరాశివారికి ఈ దశలో ఓర్పే నిజమైన బలం. ఒక చిన్న తప్పు కూడా పెద్ద ఆలస్యానికి కారణం కావచ్చు. అందుకే ప్రతి అడుగు ఆలోచించి వేయాల్సిన సమయం ఇది. ఆత్మసాధన, లోపలికి ప్రయాణం. బయట ప్రపంచాన్ని మార్చాలని ప్రయత్నించడం కన్నా ముందుగా మీ లోపల ఉన్న గందరగోళాన్ని సర్దుకోవాల్సిన అవసరముంది. రోజుకు కొన్ని నిమిషాలు అయినా ఒంటరిగా కూర్చని మీ జీవితాన్ని తలుచుకోండి. మీరు ఏమి కోల్పోయారు, ఏమి నేర్చుకున్నారు, ఇక మీదట ఏమి కోరుకుంటున్నారు అన్నదాన్ని మనసులో స్పష్టంగా చెప్పండి. ఇది ప్రార్థన కాదు, మీ ఆత్మతో మీరు చేసే సంభాషణ. ఈ సాధన మిమ్మల్ని లోపలి నుంచి బలపరుస్తుంది. భయం, ఆశ, విశ్వాసం మూడు శక్తుల సమతుల్యం. ఈ సమయంలో భయం మిమ్మల్ని ఆపాలని చూస్తుంది, ఆశ ముందుకు నడిపిస్తుంది, విశ్వాసం దారిని చూపిస్తుంది. ఈ మూడూ సమతుల్యంగా ఉన్నప్పుడే కుంభరాశివారి జీవితం సరియైన దిశలో సాగుతుంది. భయాన్ని పూర్తిగా తొలగించలేరు, కాని దానికి అధికారం ఇవ్వకూడదు. ఆశను గుడ్డిగా కాకుండా విశ్వాసంతో కలిపి ఉంచాలి. అప్పుడు మాత్రమే మీరు కోరుకున్న మార్పు నెమ్మదిగా కాని స్థిరంగా వస్తుంది. తుది మార్పు. ఇది ముగింపు కాదు, శాశ్వత ఆరంభం. ఈ దశ మీ జీవితంలో ఒక అధ్యాయం ముగిసినట్టు అనిపించవచ్చు, కాని నిజానికి ఇది కొత్త జీవితానికి తొలి పేజీ. మీరు ఇప్పటివరకు భరించిన బాధలు వృధా కావు. అవే మీను ఈ స్థాయికి తీసుకువచ్చాయి. కుంభరాశివారు ఈ దశను ధైర్యంగా దాటితే తిరిగి పాత పరిస్థితుల వైపు చూడాల్సిన అవసరముండదు. మీ జీవితం నిశ్శబ్దంగా కాని పూర్తిగా మారే సమయం ఇది.
ఓం నమః శివాయ. ఇంతవరకు మీరు ఈ వీడియోను పూర్తిగా విన్నారంటే ఒక విషయం మాత్రం స్పష్టంగా అనిపించి ఉంటుంది. ఇది సాధారణ రాశిఫలం కాదు. కుంభరాశివారి జీవితంలో ఇది పరీక్షల ముగింపు దశ. మీరు భరించిన ప్రతి నొప్పి మీకు తెలియకుండా లెక్కలోకి తీసుకోబడింది. మహాదేవుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు, కాని ఎప్పుడూ అన్యాయం చెయ్యడు. ఇప్పటినుంచి మీ జీవితంలో ఎవరుండాలో, ఎవరు వెళ్లాలో, ఏ బంధం నిలవాలో, ఏది ముగియాలో స్పష్టత రావడం మొదలవుతుంది. ఇక మీదట మీరు మీ విలువను తక్కువగా అంచనా వెయ్యరు. మీ మనసును అర్థం చేసుకోని వారిని పట్టుకొని ఉండరు. మీ భవిష్యత్తును భయంతో కాకుండా నమ్మకంతో చూస్తారు. ఇప్పుడు కుంభరాశివారికి మహాదేవుడి ఆశీస్సులతో మనసుకు శాంతి, ఆలోచనలకు స్పష్టత, జీవితానికి స్థిరత్వం రావడానికి ఒక చిన్న కాని శక్తివంతమైన సాధన.
శివశ్లోకం మనసు ప్రశాంతత కోసం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఈ శ్లోకాన్ని ప్రతిరోజూ ఒకసారైనా ప్రశాంతంగా చదవండి. సరళమైన పూజా విధానం, స్ట్రెస్ రిలీజ్ ప్లస్ విజయం కోసం. ప్రతి సోమవారం లేదా ఈ 3 రోజుల్లో ఉదయం స్నానం చేసి శుభ్రమైన స్థలంలో కూర్చొని శివలింగం లేదా శివుడి చిత్రానికి నీరు లేదా పంచామృతం సమర్పించండి. తరువాత కళ్ళు మూసుకొని ఓం నమఃశివాయ 51 సార్లు జపించండి. ఏ కోరికలు అడగకండి. మీ భారాన్ని మహాదేవుడి పాదాల దగ్గర పెట్టండి. అదే చాలును. గుర్తుంచుకోండి, శివుడు మాటలతో కాదు, పరిస్థితులతో మార్పు తీసుకువస్తాడు. ఈ వీడియో మీ మనసుకు తాకి ఉంటే, ఇది మీ జీవితానికి సమాధానమిచ్చినట్టుగా అనిపిస్తే మళ్ళీ మళ్ళీ వినండి, నిశ్శబ్దంగా ఆలోచించండి. మహాదేవుడి ఆశీస్సులు కుంభరాశి వారి మీద ఎప్పుడూ ఉండుగాక. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ. ఓం నమఃశివాయ.